ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతమైన Amaravati ని కొత్త జిల్లాగా ఏర్పాటు చేసే యోచనలో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ప్రస్తుతానికి దీనిపై అధికారిక ప్రకటన వెలువడనప్పటికీ రాష్ట్రంలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ, సరిహద్దుల మార్పులు, కొన్ని జిల్లాల పేర్ల మార్పు, కొత్త జిల్లాల ఏర్పాటుపై అధ్యయనం చేస్తున్న మంత్రుల బృందం ఈ ప్రతిపాదనను పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం గుంటూరు జిల్లాలో ఉన్న మూడు మండలాలైన మంగళగిరి, తుళ్లూరు, తాడేపల్లి పరిధిలోని ఇరవై తొమ్మిది రెవెన్యూ గ్రామాలు Amaravati లో ఉన్నాయి. రాజధానిగా అభివృద్ధి చెందుతున్న పరిపాలనాపరమైన సౌలభ్యం కోసం Amaravati ని ప్రత్యేక జిల్లాగా చేయాలని మంత్రుల బృందం భావిస్తోంది. కొత్త జిల్లా Amaravati లో ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలను చేర్చాలని ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు సమాచారం. అవి పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ. వీటిలో జగ్గయ్యపేట, నందిగామ నియోజకవర్గాలు ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లాలో ఉండగా మిగిలిన మూడు గుంటూరు జిల్లాలో ఉన్నాయి. జిల్లాల, మండలాల, గ్రామాల పేర్లు, సరిహద్దుల విషయంలో ప్రజలు, ప్రజాప్రతినిధులు లేవనెత్తిన సమస్యల్ని పరిష్కరించడానికి ఈ ఏడాది జూలై ఇరవై రెండున ప్రభుత్వం ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ ఉపసంఘంలో పలువురు మంత్రులు సభ్యులుగా ఉన్నారు. ఈ కమిటీకి చారిత్రక, సాంస్కృతిక అనుబంధాలను కాపాడడం, అన్ని ప్రాంతాలతో సమతుల్య సామాజిక, ఆర్థిక అభివృద్ధిని నిర్ధారించడం, సమర్థవంతమైన పాలన కోసం జనాభా, భౌగోళిక ప్రాంతాన్ని సమానంగా పంపిణీ చేయడం వంటి బాధ్యతల్ని కూడా అప్పగించారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల సంఖ్యను ముప్పై రెండుకు పెంచాలని ఈ కమిటీ సిఫార్సు చేసే అవకాశం కూడా ఉందని తెలుస్తోంది. Amaravati తో పాటు మార్కాపురం, గూడూరు, ఆదోని, పలాస, మదనపల్లె వంటి కొత్త జిల్లాలను కూడా ఏర్పాటు చేయొచ్చని మరో టాక్ వినిపిస్తోంది. కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్ని ఒక జిల్లా నుంచి మరొక జిల్లాలోకి మార్చాలని కూడా కమిటీ యోచిస్తోంది. ఉదాహరణకు పెనమలూరు, గన్నవరం నియోజకవర్గాలను కృష్ణా జిల్లా నుంచి ఎన్టీఆర్ జిల్లాలోకి, అద్దంకి, కనిగిరి నియోజకవర్గాలను తిరిగి ప్రకాశం జిల్లాలోకి మార్చే అవకాశం ఉంది. జిల్లా కేంద్రానికి దూరం తగ్గించడం, పాలనా సౌలభ్యాన్ని మెరుగుపరచడంపై ప్రభుత్వం దృష్టి సారించిందని జరుగుతున్న పరిణామాలు తెలియచెప్తున్నాయి.